ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
యెహోవా ఈ దినము నిన్ను నాకు అప్పగించినను నేను యెహోవా చేత అభిషేకం నొందిన వానిని చంపనొల్లక పోయినందున ఆయన నా నీతిని నా విశ్వాస్యతను చూచి నాకు ప్రతిఫలము దయచేయును. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనము. దావీదు రాజైన సౌలు కోసం నమ్మకంగా పనిచేశాడు, కానీ సౌలు దావీదుపై అసూయపడి అతన్ని చంపడానికి ప్రయత్నించాడు. దావీదు తన ప్రాణరక్షణ కోసం అడవిలోకి పోయి పారిపోయి గుహలలో దాక్కోవలసి వచ్చింది. సౌలు కూడా తన జీవితాన్ని దుర్భరం చేసుకున్నాడు. ఒకానొక సమయంలో దావీదు సౌలును సులభంగా చంపి ఈ కష్టాలన్నింటినీ అంతం చేయగల అవకాశం వచ్చింది, కానీ అది తప్పు అని అతనికి తెలుసు. సౌలు తప్పు చేస్తున్నప్పటికీ దావీదుకున్న చిత్తశుద్ధి, గొప్ప స్వభావము సౌలుకు హాని కలిగించనివ్వలేదు. కొంతకాలం తర్వాత సౌలు యుద్ధంలో చంపబడ్డాడు మరియు దావీదు సింహాసనాన్ని అధిష్ఠించాడు. దావీదు సింహాసనాన్ని వెళ్ళే మార్గంలో వచ్చిన ఈ పరీక్షలో ఉత్తీర్ణత సాధించకపోతే ఇంకా అనేక పరీక్షలను ఎదుర్కొనవలసి ఉండేదనటంలో సందేహం లేదు. నీవు అంతర్గతంగా చేసే పనులు విలువ నీవు బహిరంగంగా ఎంత ఎత్తుకు వెళ్తావనేది నిర్ణయిస్తుంది. సులభమైన మార్గాన్ని తీసుకోవడం ద్వారా నీవు బలపడలేవు. నీ సమర్థత పరిమితి నీవు వెళ్ళే ఎత్తు కాదు, నీవు ఎంత ఎత్తుకు వెళ్తున్నావో అనేది నీ గుణము నిర్ణయిస్తుంది. ప్రతిభ నిన్ను ఎక్కడికో తీసుకువెళ్ళవచ్చు, కానీ పాత్ర నిన్ను అక్కడ స్థిరపరచుతుంది. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, మీరు నా పాత్రను మెరుగుపరుస్తున్నందుకు మరియు సవాలు ఒత్తిడిని వినియోగించి నన్ను మరింత బలపరుచుచున్నందుకు, నన్ను ఎదిగింపచేయుచున్నందుకు మీకు వందనములు. నా విశ్వాసం యొక్క ప్రతి పరీక్ష నన్ను అధిగమింప చేయడానికి మరియు పట్టుదలతో అభివృద్ధి చేయడానికి నన్ను సిద్ధం చేస్తున్నందుకు మీకు వందనములు. నేను వీటన్నిటిలో మీకు ఘనత తెచ్చేవానిలా మెరుగవుచున్నానని నమ్ముతూ యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.